హోలీ అనగా రంగులు చల్లుకునే పండుగ కాదు, కానీ ప్రస్తుత కాలంలో రంగుల పండుగగా స్థిరపడింది. ఈ పండుగ మహాభారత కాలం నుండే వాడుకలో ఉంది. హోలిక అను స్త్రీ రాక్షస దేవత. ఈవిడ బ్రహ్మచే సృష్టించబడిన రావణ బ్రహ్మ సోదరి. ఈ హోలికను అందరూ దేవతగా, కులదైవంగా పూజించేవారు. సంతానం లేనివారు ఈమెను పూజిస్తే సంతానవంతులు అవుతారు అని చెబుతారు. దీనికి కూడా ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాము. మహాభారత కాలంలో బృహద్రథుడు అను ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఇద్దరు భార్యలు. వారికి ఎన్ని రోజులకు గాను సంతానం కలగదు. అప్పుడు హోలికను పూజించమని చెప్పారు. వారు హోలికా రాక్షసి బొమ్మను గోడపై చిత్రించుకొని పూజలు చేసేవారు. వారు చేసిన పూజలు ఫలించి వారికి ఒక పండు లభించింది. ఆ రాజుకు ఇద్దరు భార్యలు కనుక ఆ పండును రెండు భాగాలుగా చేసి భుజించారట. సగం సగం శరీర భాగాలతో వారికి శిశువులు కలిగారు. అలా వారు శిశువులను చూసి తట్టుకోలేక ఆ రెండు శరీర భాగాలను సంధి చేశారు. అనగా అతికించి ఒక్క శరీరంగా చేశారు. ఆ శరీరమే జరాసంధుడు. ఇంకొకటి, ఈ హోలీ పండుగను సత్యయుగం నుండి జరుపుకుంటున్నట్లుగా కూడా పురాణాలు చెబుతున్నాయి. హోలీ అంటే అగ్ని పునీత అని అర్థం. ఈ పండుగ ప్రతి సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి రోజున వస్తుంది. కనుక ఈ పండుగను హోలీ కాముని పున్నమి, దోలికోత్సవం అని కూడా పిలుస్తారు. హోలీ అంటే అసలు తత్వం మర్చిపోయి కాలానుగుణంగా రంగుల పండుగగా జరుపుకునే ఆనవాయితీకి ప్రజలందరూ అలవాటు పడ్డారు. కానీ భారత సాంప్రదాయంలోని అసలు తత్వం ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి పురాణాల ప్రకారం ఒక కథ ప్రచారంలో ఉంది. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. అతని కుమారుడు ప్రహ్లాదుడు. అతనిని విద్య కొరకు ఆచార్యుల వద్దకు పంపుతారు. కానీ అక్కడ ప్రహ్లాదుడు హరినామ స్మరణతోనే తన తోటి విద్యార్థులతో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. హరిభక్తిలో లీనమవుతాడు. అది తెలిసిన అతని తండ్రి తన పుత్రుని బతిమిలాడి బుజ్జగించి హరిభక్తిని విడనాడమంటాడు. కానీ ప్రహ్లాదుడు హరినామస్మరణే జీవిత పరమార్థమని చెప్పి తండ్రి మాటలు వినడు. హిరణ్యకశిపుడు హరివైరి, అంటే హరి అంటే ఇష్టం ఉండదు. కనుక హరిని సేవించి తన కుమారుణ్ణి తన శత్రువుగా భావించి ప్రహ్లాదుని అంతమొందించాలని తన సేవకులను పిలిచి పిల్లవానిని వారికి అప్పగించి ఏనుగులతో తొక్కించడం, లోయలో పడేయడం, పాములతో కరిపించడం చేస్తాడు. కానీ ఆ సమయంలో కూడా హరిభక్తిని వీడక నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు ప్రహ్లాదుడు. విష్ణు మహిమ వలన అతనికి ఎటువంటి బాధ కలుగదు. అది గమనించిన హిరణ్యకశిపుడు తన సోదరి హోలికను పిలిచి తన కొడుకుని చంపమని చెప్తాడు. ఎందుకంటే హోలికకు వరప్రభావం వలన ఆమె వద్ద ఒక శాలువా ఉంటుంది. ఆ శాలువా ఆమె ఒంటి మీద ఉన్నంత వరకు మంటలు ఆమెను అంటుకోవు. అందువలన హిరణ్యకశిపుడు తన చెల్లెలితో ఇలా చెబుతాడు. అమ్మా హోలిక, నువ్వు నీ మేనల్లుడిని ఒడిలో కూర్చోబెట్టుకొని చితి మీద కూర్చో. నీవు శాలువా కప్పుకో. నీకు మంటలు అంటవు. ప్రహ్లాదుడు కాలి బూడిదవుతాడు అని చెబుతాడు. ఆమె అన్న చెప్పినట్లుగా చితి పేర్పించి ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని తాను మాత్రం శాలువాను కప్పుకొని చితికి నిప్పు పెట్టమంటుంది. అత్త ఒడిలో కూర్చున్న ప్రహ్లాదుడు ఏమీ భయపడకుండా నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు. విష్ణువు తన మాయచే హోలిక శరీరంపై ఉన్న శాలువను ప్రహ్లాదుని శరీరం మీదకు వచ్చేటట్లు చేస్తాడు. అప్పుడు హోలిక బూడిద అవుతుంది. ప్రహ్లాదుడు క్షేమంగా బయటికి వస్తాడు. ఆ రోజు హోలిక దహించబడిన కారణం చేత ఈనాటికి చాలా ప్రదేశాలలో ఊరి మధ్యలో పేర్చి చితిని పాత కర్రలతో మంటలు పేర్చి హోలికా దహనం అని జరుపుకుంటారు. రాక్షసుల పరాక్రమం ఆ రోజుతో అంతమైందని సంతోషంతో జరుపుకునే పండుగ. ఈ పండుగకు మరొక గాథ కూడా ప్రచారంలో ఉంది. తారకాసురుడనే రాక్షసుడు బ్రహ్మచే వరం పొంది మదగర్వంతో దేవతలను బాధిస్తూ ఉంటాడు. ఆ బాధలు తట్టుకోలేక దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించగా అతడు విష్ణుమూర్తి ఇలా చెబుతాడు. తారకాసురుడు శివుడి కుమారుని చేతిలోనే మరణం పొందేటట్లు వరం పొందాడు. కానీ శివుడేమో విరాగి, శ్మశానాలలో తిరుగుతూ ఉంటాడు. కనుక మీరు ఎలాగైనా హిమవంతుని వద్దకు వెళ్ళి ప్రార్థించి పార్వతిని ఒప్పించి శివ కళ్యాణం జరిగేటట్లు చూడమని చెబుతాడు. విరాగిగా మారిన శివునిలో కోరికలు కలిగించడానికి అతని వద్దకు మన్మధుడిని పంపుతారు ఋషులు. శివునిపై మన్మధుడు కామమును ప్రేరేపించే పూలబాణం వేయిస్తాడు. ఆ బాణ ప్రభావం శివునిలో శారీరక వికారమును కలిగించగా ఆయన కోపంతో మన్మధుడిని చూస్తాడు. ఆ సమయానికి మన్మధుడు ఇంకా పూలబాణం చేతిలో పట్టుకుని ఉండడం గమనించి కోపముతో తన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ సమయంలో ఆ కంటి నుండి వచ్చిన మంటలు సూర్యుని కిరణాలలో ఉన్న ఏడు రంగుల కాంతి మిళితమైన ఆ మంటల దాటికి మన్మధుడు భస్మమైపోతాడు. అది గమనించిన మన్మధుని భార్య రతీదేవి శివుని ప్రార్థించగా కామదేవుడైన మన్మధుని తిరిగి బ్రతికిస్తాడు. కానీ భౌతికంగా కనిపించడని, భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరితమైన ప్రేమ, ఆధ్యాత్మికతను తెలియజేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే కనిపిస్తాడని తెలియజేస్తాడు. ఆ ఏడు రంగుల మంటలను గుర్తు చేసుకుంటూ రంగుల పండుగ క్రింద ఈ హోలీని జరుపుకుంటారు.
కృష్ణునికి సంబంధించిన మరొక విషయం కూడా ఈ హోలీ పండుగకు సంబంధించింది. బాలకృష్ణుని పాల్గొన మాసం పౌర్ణమి రోజునే ఊయలలో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందువలన పశ్చిమ బెంగాల్లో ఈ పండుగ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఊయలలో వేసి డోలోత్సవం జరుపుతారు. అందుకనే డోలికోత్సవం అనే పేరు కూడా వచ్చింది. ఈ పండుగ రోజున యవ్వనంలో ఉన్న కృష్ణుడు గోపికలతో, రాధతో కలిసి రంగురంగుల పువ్వులతో ఆటలాడతాడు. కృష్ణుడు పెరిగిన మధుర, బృందావనంలో 16 రోజుల పాటు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. రంగపంచమి రోజున శ్రీకృష్ణునిపై, రాధపై ఉన్న ప్రేమను కొనియాడతారు. తల్లి యశోదతో శ్రీకృష్ణుడు తన శరీరం నీలివర్ణం, రాధ శరీరం ఎరుపు వర్ణం గురించి ఫిర్యాదు చేశాడట. అందుకని కృష్ణుని తల్లి యశోద రాధ ముఖానికి రంగులు పూసిందట. అందువలన అందరూ హోలీ పండుగకు రంగులు పులుముకుంటారు. పూరి జగన్నాథుడి ఆలయంలో కృష్ణుడు, రాధా విగ్రహాలు ఉంచి ప్రత్యేక పూజలు జరిపించి అత్యంత ఆనందంతో వేడుకలు జరుపుకుంటారు. మహారాష్ట్రలో హోలిక దిష్టిబొమ్మను దహనం చేసి వీధులలో ఉదయం నుండి సాయంత్రం వరకు మంటలు వేస్తారు. కాశ్మీర్లో సైనికులు రంగురంగుల నీళ్లను చల్లుకుంటూ పండుగ జరుపుకుంటారు. ఒకసారి కృష్ణుడు రాధ గ్రామానికి వచ్చి అక్కడ గోపికలను ఆట పట్టించాడట. అది తప్పుగా భావించిన ఆ గ్రామ ప్రజలు కర్రలతో కృష్ణయ్యను వెంబడించారట. అప్పటి నుంచి ఈ హోలీ పండుగను లార్మోర్ అనే పేరుతో జరుపుకుంటారు. ఈ హోలీ పండుగను పాటలతో, నవ్వులతో, కాముని దహనంతో ఆనందంగా గడపాలని అర్థం. ఈ హోళిక బొమ్మను తయారు చేసి పండుగ రోజు పాత చెప్పులతో కొడుతూ, తిడుతూ మన మనస్సులలో ఉన్న కల్మషాన్ని పోగొట్టుకొని కొత్త ఆనందాలను నింపుకోవాలి. అందరికీ హోలీ శుభాకాంక్షలు. మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.